Friends, welcome to serials adda. Friends, ఇక కథలో అయితే నాయన మీ బిడ్డను వచ్చాను, కళ్ళు తెరువు నాయన అని ఆనందిని పలకరిస్తున్న సింహాద్రి. అసలు కథలో అయితే ఇక ఆనంది బాధను చూడలేక ఆదిత్యనే స్వయంగా సింహాద్రిని కలవడానికైతే వెళ్తాడు. ఇక సింహాద్రి ఆదిత్యని చూసి కూడా ఒక్క మాట కూడా మాట్లాడు. దాంతో ఆదిత్యనే మీ కూతురు అక్కడ మిమ్మల్ని కలవరిస్తూ ఉంటే ఏంటండి మీ పట్టుదల, మీ కూతుర్ని చూడటానికి రండి అని అంటుండడంతో నా కూతురు ఎవరు లేరు బాబు, ఆ ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు నా కూతురు లేదు అని చెప్తుండడంతో అలా ఎలా మాట్లాడుతున్నారండి, తనకి మీరంటే ఎంత ప్రేమో తెలుసా, ఎప్పుడు మీ గురించే చెప్తూ ఉంటుంది మా నాయన అది ఇది అని చెప్పి, అలాంటిది మీరు ఇలా మాట్లాడడం నాకేం నచ్చలేదు అని అంటుండడంతో నా కూతురైతే బస్తీలో పెరిగిన తను అలా నోటీసులు పంపిస్తూ పంపిస్తుందా, ఇప్పుడు తను ఉన్నింటి కోడలయ్యా, ఈ తండ్రితో ఏం పని లేదు వెళ్ళండి అని అంటుండడంతో ఇక పద్మమ్మ ఏందయ్యా ఆ మాటలు అని చెప్పి చెప్తూ ఉంటే నువ్వు నోరు మూసుకొని ఉండు అని ఇంకా అంటాడు. దాంతో ఇక ఆదిత్య అసలు ఏంటండి మీ ప్రాబ్లం, ఆనంది ఆ నోటీసులు మీకు పంపించిందనే కదా, నిజానికి ఆనంది అసలు ఆనందికి మీకు నోటీసులు పంపిస్తున్నారన్న విషయమే తెలీదు, తను సైన్ చేసిన మాట నిజమే, కానీ అది ఎలా జరిగిందంటే నాకు కూడా ఇప్పుడే తెలిసింది, మా మామ్ తనని పేపర్లు చదవనివ్వకుండా సైన్ చేయించుకుంది, దాంతో అలా మా మామ్ మీకు నోటీసులు పంపించారు, అంతేకాని ఈ విషయం గురించి ఆనందికి తెలియదు, అలాగే తను నాతో కూడా నిన్న రాత్రి చెప్పి ఈ విషయం గురించి చాలా బాధపడింది, అయినా మేమేం మీ దగ్గర బలవంతంగా మిమ్మల్ని మోసం చేసి లాక్కోవడం లేదు కదా, గవర్నమెంటే మాకు ఆ ప్లేస్ ఇచ్చింది అని అంటుండడంతో అవును మీకు గవర్నమెంట్ ఇచ్చింది, కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నా మేము ఎక్కడికి వెళ్ళాలి బాబు, మీరు ఫ్యాక్టరీ కట్టుకోవాలంటే అని అంటుండడంతో అయితే ఏమంటారు, ఆనందిని చూడ్డానికి రారా, తన బాధని చూడలేక నేనే మిమ్మల్ని కన్విన్స్ చేద్దామని వచ్చాను అని అంటుండడంతో నేను ఎక్కడికి రానని అంటాడు. దాంతో ఇక ఆదిత్య సరేనండి, మీకు ఆ బస్తీ కావాలి, ఆ బస్తీ కావాలంటే మీకు ఆ బస్తీని నేను మీకు ఇప్పిస్తాను, ఆ నోటీసులు నేను వెనక్కి తీసుకుంటాను, మీరు ఆనందిని చూడటానికి వస్తారా అని అంటుండడంతో ఎందుకు బాబు ఈ మాటలన్నీ అని అంటుండడంతో నేను నిజం చెప్తున్నాను, నేను నా భార్య బాధను చూడలేక ఇక్కడికి వచ్చాను, ఆనంది కోసం నేను ఆ బస్తీని మీకు ఇచ్చేస్తాను, నాకేం ఎక్కువ కాదు, నేనేం చెప్పినా మా మామ్ నా మాట వింటుంది, నేను మీకు మాటిస్తున్నాను, ఆ బస్తీ ఇక మీదట మీదే, మీ బస్తీ జోలికి మా మామ్ ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు, ప్లీజ్ ఇప్పటికైనా ఆనందిని చూడడానికి రండి అని చెప్పడంతో పద్మమ్మ ఇంకేం కావాలయ్యా వెళ్ళయ్యా వెళ్ళు అని చెప్తుండడంతో ఇక సింహాద్రి కూడా సైలెంట్గా ఉంటాడు. ఇక ఆదిత్య ఇక సింహాద్రి అలా గమ్ముగా ఉండడంతో రండి అని చెప్పడంతో ఇక సీను ఇంకా ఏంది మామ ఆలోచిస్తున్నావు పద అని చెప్పి ఇక సింహాద్రిని తీసుకొని ఇక కారులో అయితే వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. ఇక ఆదిత్య రండి రండి అని చెప్పి ఇక లోపలికి తీసుకెళ్తాడు. ఇక లోపల శశికాంత్ అలాగే సునంద కూడా ఇద్దరు ఉంటారు ఆనంది దగ్గర. ఇక సింహాద్రిని చూస్తూ ఉంటుంది సునంద చాలా కోపంగా. ఇక సింహాద్రి ఆనంది దగ్గరికి వెళ్ళి చాలా ఎమోషనల్గా బిడ్డ మీ నాయనను వచ్చాను లే బిడ్డ లే అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆనంది పలకకపోవడంతో బిడ్డ మీ నాయనని నిజంగా వచ్చాను లే బిడ్డ అని అంటుండడంతో ఇక తన చెవుకు ఆ మాట వినిపించడంతో నాయనా నాయనా నువ్వు వచ్చావా అని చెప్పి అంటూ ఉంటుంది. వచ్చాను, నీ ఎదురుగానే ఉన్నాను చూడు అని అంటాడు. ఇక ఆనంది అలా మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి సింహాద్రి తన ఎదురుగా ఉంటాడు. దాంతో ఆనంది నాయనా నువ్వు వచ్చావా నాయనా అని చెప్పి నేనే తప్పు చేయలేదు నాయనా అని అంటుండడంతో నాకు తెలుసు బిడ్డ, నువ్వు నా బిడ్డ, నువ్వేం తప్పు చేయవని అంటూ ఉంటాడు. దాంతో నువ్వు నన్ను అర్థం చేసుకుంటే చాలు నాయనా, ఇంకెవరు అర్థం చేసుకోకపోయినా అని చెప్పి ఎమోషనల్గా ఇక సింహాద్రిని కౌగులించుకుంటుంది. ఇక అదంతా చూస్తూ ఆదిత్య అమ్మయ్య ఆనంది వాళ్ళ నాన్న వచ్చేసరికి లేచింది, ఆనంది అలా ఉంటే నేను అసలు తట్టుకోలేకపోయాను అని చెప్పి అలానే ఇక నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది మాత్రం సంతోషంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియో నచ్చి చేయండి friends, please. Thank you for watching.